ఇప్పటికీ సీట్ల సర్దుబాటు పూర్తని అధికారికంగా ప్రకటించారు.
అవును.
ప్రకటించిన తర్వాత కూడా ఇంకా గందరగోళాలు జరుగుతుంది తెలుగుదేశంలో.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ గందరగోళం జరిగి ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మార్పు చేర్పులు చెయ్యడం అనేది ప్రారంభిస్తే తేనె తుట్టను కదిలించినట్టే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనపర్తి సీటు మార్చమంటున్నారు.
హ్మ్.
అనపర్తి సీటు మార్చి తంబళ్ళపల్లి ఇచ్చేటట్టయితే అదెందుకు విజయవాడ ఇదే రాజమండ్రి అర్బన్ ఇవ్వచ్చుగా.
హ్మ్.
ఏం రఘురామకృష్ణరాజుకి ఉండిస్తానన్నప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే సీటు అక్కడ ఇవ్వచ్చుగా, ఎందుకు కాకూడదు?
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే వీళ్ళకెందుకు అదేదో రాజీవంపేట ఇట్లాంటిది ఎందుకు? అదే కిరణ్ కుమార్ రెడ్డిని తీసుకొచ్చి శుభ్రంగా విశాఖపట్నం ఇవ్వచ్చుగా, కిరణ్ కుమార్ రెడ్డికి జీవీఎల్ నరసింహారావుకి ఇవ్వచ్చుగా.
ఆ! హ్మ్. జీవీఎల్.
విశాఖపట్నం గతంలో రెడ్లు గెలిచారు కదా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి నుంచి గెలిచాడు కదా, అది ఇవ్వచ్చు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
లేదు పోనీ జీవీఎల్ నరసింహారావుకి ఇవ్వచ్చు కదా, అక్కడ మార్చచ్చు కదా సీటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎక్కడెక్కడయో తీసుకొచ్చారు. తిరుపతి బదులు తిరుపతిని శుభ్రంగా తెలుగుదేశం పార్టీనో జనసేన తీసుకుని దానికి బదులుగా ఏలూరు ఇవ్వచ్చుగా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాగే విజయవాడ వెస్ట్ని సుజనా చౌదరికి అది తీసేసి విజయవాడ పార్లమెంట్ ఇవ్వచ్చుగా.
హ్మ్. హ్మ్.
చిన్నిని తీసుకెళ్ళి అవసరమైతే వేరే చోట అక్కడ పెట్టుకోవచ్చుగా.
కానీ అసలు ఈ కన్‌ఫ్యూజన్ ఎక్కడ స్టార్ట్ అయింది? ముందు సర్దుబాటు విషయంలోనే సరిగ్గా ఒక అవగాహన లేక, అవగాహన లేని ఒప్పందం కుదుర్చుకున్నారా? అది బీజేపీ తప్పా? టీడీపీ తప్పా?
తెలుగుదేశం పార్టీ తప్పే అవుతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాకు ఈ కావాలని అడిగిన ఏమి ఇవ్వలేదు కదా తెలుగుదేశం పార్టీ. తనిద్దాం అనుకున్నదే ఇచ్చింది తప్పించి బీజేపీ అడిగిన సీట్లు ఏమి ఇచ్చిందని అసలు?
హ్మ్.
బీజేపీ అడిగిన సీట్లో వచ్చింది వాళ్ళకి ఒక్క రాజమండ్రి మాత్రమే, మిగతా ఏమీ అది అడిగింది కాదు.
హుహు.
అంటే అడగడం ఒక నలభై అడిగింది అది అంతేగా,
అంటే ఈయన ఇష్టాలు ఎలా తీసుకున్నారండి? ఒకవేళ అది ఇష్టం లేనప్పుడు వదిలేయొచ్చు. లేదంటే పొత్తు క్యాన్సెల్ చేసుకోవచ్చు. లేదంటే మళ్ళీ ఇంకా టైం తీసుకోవచ్చు. మాకు ఈ సీట్లు కావాలని అడగొచ్చు. ఏం లేదు జరగలేదు.
కరెక్టే. బాబు వేసిన స్కెచ్ వలన ఆ సమస్య వచ్చింది. బాబు ముందేం చేశారు, ఒక నలభై లిస్టు తీసుకెళ్ళి వీటిట్లో మీ బలంగా ఉన్నటువంటి సీట్లు ఇగో ఇవన్నీ మనం సెట్ చేసేసుకుంటాం, మేము కింద మాట్లాడుకుంటాము, మీరు ఎవరన్నా ఒక కమిటీ వేస్తే మీ ఎదురుగుండి ఇవన్నీ మాట్లాడడం టైం వృధా కదా, ముందు పొత్తుకు ఓకే అని చెప్పేసేయండి, మేము రెడీ మేము రెడీ మేము రెడీ.